నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama Fera therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుందో TAROT CARD READING ద్వారా తెలుసుకుందాం. అలాగే మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి యానిమల్స్కి, మరీ ముఖ్యంగా ఆవులకు కానివ్వండి, లేకపోతే స్ట్రీట్ డాగ్స్ కానివ్వండి, టైంకి మీరు వాటర్ ప్రొవైడ్ చేయగలిగితే అవి దాహానికి ఎండకి గురి కాకుండా టైంకి అవి సర్వైవ్ అవ్వగలుగుతాయి. అలాగే ఫుడ్ కూడా ప్రొవైడ్ చేసే ఏర్పాట్లు చేసినట్లయితే కనుక మనం యానిమల్స్కి హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా యానిమల్స్కి ఆ రకంగా హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course నేర్చుకోవాలనుకున్నా, లర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్, అలాగే క్రిస్టల్ హీలింగ్, లామాఫెరా హీలింగ్, అంతేకాకుండా స్విచ్ వర్డ్ థెరపీ, ఈ కోర్సెస్లో ఏది ఇంట్రెస్ట్ ఉన్నా మీరు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి ఎంక్వైరీ చేసి క్లాస్కి సంబంధించిన డీటెయిల్స్, వివరాలు అన్నీ తెలుసుకుని రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈ ఫలితాలు మనకి మే 15వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. మేషరాశికి సంబంధించిన TAROT CARD ప్రెడిక్షన్స్ చూద్దాము. మేషరాశికి సంబంధించి ఎవరైతే లవ్ రిలేషన్షిప్లో ఉన్నారో, అలాగే మ్యారేజ్ అయిన భార్యాభర్తలు కావచ్చు, ఎవరైనా సరే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల కానీ, లేకపోతే కొంతమంది చెప్పుడు మాటల వల్ల కానీ, లేకపోతే మీరంటే పడలేని వాళ్ళు, మీ రిలేషన్ అంటే చూసి ఓర్వలేని వాళ్ళు, మీరు ఎవరితో అయితే కలిసి ఉంటున్నారో వాళ్ళతో చూడడం, హ్యాపీగా ఉండడం, మీ జర్నీ అనేది స్మూత్గా వెళ్ళడం అనేది చాలామంది ఓర్వలేక, మరీ ముఖ్యంగా మీ ఇద్దరిలో ఒకరిని చాలా బలంగా కోరుకునే వ్యక్తులు ఎవరైనా కావచ్చు, లేదంటే ఇన్లాస్ కావచ్చు, లేకపోతే మీ ఫ్యామిలీలో కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా సరే అన్నెసెసరీగా మీరు వేరే వాళ్ళ మాటలు వినడం వల్ల మీ రిలేషన్షిప్లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే కొన్ని ఈగోకు తీసుకొని ఈగోకి పోయి మరీ గొడవలు పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ప్రయారిటీ తగ్గడం, అంటే మీ ప్రయారిటీ తగ్గడం వల్ల కూడా కావచ్చు, అంటే మీకన్నా ఎక్కువ ప్రయారిటీ, ఇంపార్టెన్స్ వేరే వాళ్ళకి ఇవ్వడం కానివ్వండి, మీకు అక్కడ ప్రాధాన్యత తగ్గడం కానివ్వండి, మిమ్మల్ని పట్టించుకుపోవడం కానివ్వండి, ఇలాంటి విషయాలు కూడా, అంటే లవ్ అండ్ కేర్ ఎక్కడో రిలేషన్షిప్ మిస్బ్యాలెన్స్ అవుతుంది, ఒకప్పుడున్నంత బాండింగ్ ఇప్పుడు లేదు అని మీకు అనిపించడం వల్ల ఈ రిలేషన్లో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. నేను ఎంత పేషెన్స్గా వెయిట్ చేసినప్పటికీ కూడా ఈ రిలేషన్లో ఎలాంటి మార్పు రావట్లేదు, నేను I'm giving my 100% అండర్స్టాండింగ్లో, కేరింగ్లో, లవ్ ఇవ్వడంలో, అన్ని విషయాల్లో కూడా నేను చాలా 100% నా ఎఫర్ట్స్ ఇస్తున్నాను, బట్ అటు నుంచి ఎలాంటి మార్పు లేదనుకుని చెప్పి కొంతమంది దూరం అయ్యే ఛాన్సెస్, అంటే విడిపోయే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. కొన్ని కాన్ఫ్లిక్ట్స్ అనేవి ఖచ్చితంగా ఛాలెంజెస్, కాన్ఫ్లిక్ట్స్ అనేవి మీ పర్సనల్ లైఫ్లో కనిపిస్తున్నాయి. కొన్నిసార్లు మీ పెయిన్ ఎవరితో చెప్పుకుంటే తగ్గుతుంది, ఎవరితో షేర్ చేసుకుంటే మనకి పీస్ వస్తుంది, అసలు ఎవరికైనా చెప్పుకునే ప్రాబ్లమా కాదా అని చెప్పి మీలో మీరే ఎవరికి చెప్పుకోలేక ఇబ్బంది పడే సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. అసలు కొన్ని సందర్భాల్లో ఈ ప్రపంచంతోనే మనకి ఏ కనెక్షన్స్ వద్దు, అసలు మనుషులతోనే మనకి ఏ కనెక్షన్స్ వద్దు, ఎక్కడికైనా దూరంగా వెళ్ళి కొద్ది రోజులు అక్కడ టైం స్పెండ్ చేసి రావాలి అని చెప్పేసి అనుకుంటారు చాలామంది. రిలేషన్షిప్లో ఒకలాంటి బర్డెన్ ఫీల్ అవడం కానివ్వండి, లేకపోతే పీస్ఫుల్నెస్ లేదు అనుకోవడం కానివ్వండి, ఇలాంటి ఫీలింగ్స్ వల్ల ఎక్కడికైనా కొద్ది రోజులు వెళ్ళి రావాలి అనే ఫీలింగ్తో కూడా ఉంటారు చాలామంది. అలాగే కొంతమంది విడిపోయినా లేకపోతే మీ లైఫ్లోంచి వెళ్ళిపోయిన పర్సన్స్ గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారు. మేబీ బ్రేకప్ అయిన వాళ్ళు కావచ్చు, విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు మళ్ళీ మన లైఫ్లోకి తిరిగి వస్తే బాగుంటుంది అనే ఫీలింగ్లో చాలామంది ఉంటారు. బట్ ఎస్, ఫార్చునేట్లీ కొంతమంది విడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ ఒకరినొకరు కమ్యూనికేషన్ చేసుకునే ఛాన్సెస్ అయితే 100% ఉన్నాయి. మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయిన పర్సన్స్తో మాట్లాడడానికి మళ్ళీ ట్రై చేస్తారు, మిమ్మల్ని కమ్యూనికేట్ చేసి మిమ్మల్ని కలిసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. బట్ ఏదున్నా కానీ పేషెన్స్తో ఉన్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవడానికి, గొడవలు రాకుండా ఉండడానికి ఎక్కువ ప్రయత్నం చేయండి. లేకపోతే బిజినెస్కి సంబంధించి విమెన్ ఎంటర్ప్రీనర్స్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ 15 డేస్ కాలం అంతా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పచ్చు. అంతేకాకుండా రియల్ ఎస్టేట్లో ఎవరైతే ఉన్నారో కొనడం అమ్మడం కానివ్వండి, గోల్డ్ అండ్ డైమండ్స్ కానివ్వండి, క్లోతింగ్ బిజినెస్ చేసేవాళ్ళు కానివ్వండి, ఏ రకమైన బిజినెస్ కానివ్వండి, ఆడవాళ్ళు యాజ్ ఎంటర్ప్రీనర్స్గా ఏదైతే బిజినెస్లో ఉన్నారో బాగా కలిసి వచ్చే టైం అని చెప్పచ్చు. మంచి ధనాకర్షణతో పాటు జనాకర్షణ కూడా బాగా పెంచుకోగలుగుతారు, సేల్స్ కూడా బాగా పెంచుకోగలుగుతారు. అలాగే బిజినెస్లో మీకు వచ్చిన టార్గెట్స్ కానివ్వండి, ప్రాజెక్ట్స్ కానివ్వండి, సకాలంలో పూర్తి చేయగలుగుతారు, మంచి పేరు తెచ్చుకోగలుగుతారు. బట్ ఏంటంటే హెల్త్ని మాత్రం చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. బిజినెస్ టెన్షన్స్ వల్ల కానివ్వండి, బిజినెస్లో ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోయి బాగా గ్రో అవ్వాలనే ఉద్దేశంతో టైంకి తినకుండా లేకపోతే నిద్ర లేకుండా ఉండడం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇకపోతే చాలామంది కొంతమందికి లవ్ ప్రపోజల్స్, సింగిల్గా ఉండే వాళ్ళకి లవ్ ప్రపోజల్స్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. కానీ ఆలోచించి డెసిషన్ తీసుకోండి. వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అయినప్పటికీ కానీ ఒక కమిటెడ్ రిలేషన్షిప్ మీకు ఇస్తాను అని చెప్పడంలో, లేదా మీతో ఉంటాము ఫర్ ఎవర్, పెళ్ళికి సంబంధించిన విషయాల్లో కానివ్వండి, ఏ విషయాల్లోనైనా సరే దానికి యాక్సెప్ట్ చేయలేకపోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అండ్ విలువైన వస్తువులు క్యారీ చేసేటప్పుడు, ట్రావెల్ చేసేటప్పుడు ఎప్పుడైనా విలువైన వస్తువులు క్యారీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోండి. అండ్ అతిగా ఎవరిని నమ్మి మీ విషయాలు షేర్ చేయడం కానివ్వండి, మీ ప్రాపర్టీస్కి సంబంధించిన విషయాలు, మీ పర్సనల్ లైఫ్ విషయాలు, అలాగే మీ ప్రొఫెషనల్ లైఫ్ విషయాలు ఎవరికి షేర్ చేయకుండా ఉండడమే మంచిది ఈ టైంలో.
బ్యాంక్ లోన్స్ అవ్వలేని వాళ్ళకి అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అలాగే చాలా రోజుల నుంచి మీవేవైతే డబ్బులు బయట నుంచి రావాలో అవి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అంతేకాకుండా ఎవరికైనా నాకు ఇప్పుడు డబ్బు సహాయం కావాలి, కొంచెం మనీ ప్రాబ్లమ్స్లో ఉన్నాను, ఏదన్నా సహాయం దొరికితే బాగుండని చాలామంది అనుకుంటాం కదా, అలా ఈ 15 రోజుల టైంలో ఒక వ్యక్తి ద్వారా మీకు డబ్బులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆకస్మిక ధనలాభం అంటాం కదా, అలాంటి ధనలాభం కనిపించే అవకాశం కూడా కనిపిస్తుంది. రిలేషన్షిప్ విషయాల్లో మీరు కొంచెం పేషెన్స్గా ఉన్నట్లయితే కనుక ప్రొఫెషనల్గా మాత్రం చాలా బాగుంటుందని చెప్పచ్చు. వీసా కోసం ట్రై చేసేవాళ్ళు, ఆన్సైట్ ఆపర్చునిటీస్ కోసం ట్రై చేసేవాళ్ళు, అలాగే ప్రమోషన్ కోసం ట్రై చేసే వాళ్ళకి చాలా అద్భుతంగా ఉండబోతుంది. కెరియర్ పరంగా చూసుకుంటే కనుక మేషరాశి వారికి ఎలాంటి డోకా లేదు. All the best. నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama Fera therapist. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకు సంబంధించిన వాళ్ళకి ఎలా ఉండబోతుందో TAROT CARD READING ద్వారా తెలుసుకుందాం. అలాగే మీకు ఏదైనా సమస్యలు ఉంటే కనుక, అంటే మీ పర్సనల్గా మీరు ఎవరైనా TAROT CARD READING చేయించుకోవాలి అంటే పర్సనల్ రీడింగ్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఈ వీడియోస్ చూస్తున్నారు, మనం వీక్లీగా చెప్తాము, మంత్లీ ప్రిడిక్షన్స్ చెప్తాము అండ్ పక్షఫలాలు కూడా చెప్తూ ఉంటాం. అలా కాకుండా మా పర్సనల్ రీడింగ్ తెలుసుకోవాలి అని అనుకుంటున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకుని మీ రీడింగ్ చేయించుకోవచ్చు. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course నేర్చుకోవాలనుకున్నా, learning about crystals and crystal healing, అలాగే Lama Fera healing and switch board therapy, వీటిలో ఏ కోర్స్ నేర్చుకోవాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి క్లాస్కి సంబంధించిన డౌట్స్ని కూడా క్లియర్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. చాలామందికి నా రిక్వెస్ట్ ఏంటంటే కనుక, చిన్న నా వీడియోస్ చూసే వాళ్ళకి నేను ప్రతి ఒక్కరికి ఎప్పుడూ వేరే వీడియోస్లో కూడా నేను చెప్తూ ఉంటాను, దయచేసి యానిమల్స్ని ఆదరించండి. మరీ ముఖ్యంగా స్ట్రీట్ డాగ్స్ ఈ మధ్యకాలంలో చాలా ఫిజికల్ అబ్యూజింగ్కి గురవుతున్నాయి. అన్నెసెసరీగా వాటికి హాని చేయడం కానివ్వండి, కొట్టడం కానివ్వండి, వేడి నీళ్ళు పోయడం, వేడి నూనె పోయడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. ఇంటెన్షనల్గా వాటి మించి వెహికల్స్ ఎక్కించడం కానివ్వండి, దివాళీ టైంలో అయితే మరీ ఘోరంగా వాటి కుక్క తోకలకి కొన్ని క్రాకర్స్ కట్టి పేల్చడం కానివ్వండి, ఇలా చేస్తూ ఉన్నారు. దయచేసి ఇలా చేయకండి. అదే ప్లేస్లో మిమ్మల్ని మీరు ఒకసారి ఊహించుకోండి, మీకు ఎంత బాధ అనిపిస్తుందో, ఆ పెయిన్ మీరు ఎంతవరకు క్యారీ చేయగలుగుతారో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి దయచేసి స్ట్రీట్ డాగ్స్ అనే కాదు, యానిమల్స్ ఎక్కడైనా సరే దాహానికి ఇబ్బంది పడుతున్నా, ఆహారానికి ఇబ్బంది పడుతున్నా దయచేసి వాటికి కొంచెం ఆహారాన్ని అందించే ప్రయత్నం చేయండి. అలాగే కొంచెం నీటిని అందించే ప్రయత్నం కూడా చేయండి. ఎప్పుడైనా సరే మనకి జరిగే కొన్ని అన్నెసెసరీ ఖర్చుల్లో కొన్ని ఖర్చులు తగ్గించుకోగలిగితే యానిమల్స్కి సంబంధించిన సేవ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మనం చేయగలుగుతాము. కాబట్టి మీ వంతుగా మీరు మీ డైరెక్ట్గా మీ చేతులతోనే చేస్తే, నేనే కాదు నేచర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మీరు చేసే ప్రయత్నాలన్నింటికి కూడా. దయచేసి ఈ పని అంతా చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళందరికీ కూడా ఇది ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి యానిమల్స్ని ఆదరించండి. కుక్కల్ని మాత్రం ఎక్కడైనా సరే ఇబ్బంది పడుతున్నాయి, ఇబ్బంది పెడుతున్నారు అన్నప్పుడు కూడా దయచేసి మీ వంతు సహాయం చేసి వాటికి మీ సహాయాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.